అందరికి అదే నమస్కారాలు నేడు ఈ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఇరవై ఎనిమిదిని ఎన్టీఆర్ జయంతిని తెలుగు వారు ఆత్మదృష్టంగా చేయాలనేది ఇది తెలుగు ప్రజల ఆకాంక్ష మరి ఈ డిమాండు భారతరత్న అని డిమాండు కొన్ని ఏళ్ళ నుంచి ఉంది కానీ అది ఆచార రూపంలోకి రావాలని కోరుకుంటున్నాం కానీ అది భారతరత్నం వస్తే కేవలం ఒకరోజే ఉంటే తప్ప ఇది ప్రభుత్వపరంగా చేస్తే తెలుగు జాతి ఉన్నత కాలం ఈ కార్యక్రమం నడుస్తుంది మనం చేస్తాం ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోని ఎన్టీఆర్ విగ్రహం నివాళులర్పించి సందేశం పాస్ చేస్తారు ఈ జనరేషన్ మనకు తెలుసు నెక్స్ట్ జనరేషన్ ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ కార్యక్రమం ఎవరుగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం మరి సీఎం గారు ఈరోజు సెక్రటరీలో మీరు ఆర్డర్స్ ఇస్తున్నట్లయితే రేపు లోపల చెప్పేది జీవో వస్తుంది కోరిది ఒకటే విజ్ఞప్తి ఆయన ఎయిటీలో పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు తెలుగు చాలా నీచార్తంగా చూస్తాం కాంగ్రెస్ పార్టీ ఎదిరించి పార్టీ పెట్టి తెలుగు సృష్టించారు మరి తెలుగు ఆత్మ నిలబెట్టారు మన ఒకటే కోరుతున్నాను అలాంటి మహానుభావుడు ఎన్నో పాత్ర చేసి వారు భగవంతుడు రాముడిగా కృష్ణుడిగా ఏ పాత్ర చేస్తున్నా జనాలు ఆదరించారు వెంకటేశ్వర స్వామి గారి ప్రజలు కూర్చారు తిరుపతి వెళ్ళి తిరుపతి దర్శనం చేసుకొని మద్రాసు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని కూర్చోవారు అంటే ఆ అలాంటి ప్రభావం జనంలో చూపించారు సాక్షాత్తు ప్రజలు భగవంతుడిగా పిలిచారు మరి అలాంటి వ్యక్తికి మనం ఇది ఇది చేయటం అనేది మన ఆనర్గా మనం భావిస్తాం ఎందుకంటే ఇది అలాంటి వ్యక్తి మహనీయుని వ్యక్తి భావి తరాలు తెలియని ఉద్దేశంతో మేము దీని మీద చేస్తాం తప్ప కూడా కాదు దాన్ని డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఒకటే కొడతాం వేళ ఆర్డర్ సిబ్బంది కోరుతాం మరి పవన్ కళ్యాణ్ గారు పురంధేశ్వరి గారు కూడా ఎందుకంటే మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు అలాగే స్వయాన ఇండియా మీ తండ్రి గారు దానికి డిఫరెంట్గా మీరు అందరూ కూడా కృషి చేసి డెఫినెట్గా ఇది ఒక మంచి కార్యక్రమం ఇది తెలుస్తారు మిగిలిపోయే కార్యక్రమం దానిలో మేము దీంట్లో మా నేను చంద్రబాబు గారితో పదహారు సంవత్సరాలు ట్రావెల్ చేశాను ఏ రోజు కూడా ఏది అడగలేదు అడగను కూడా కానీ ఇది నా ఫస్ట్ కోరిక లాస్ట్ కోరిక మీరు భావించాలని చెప్పి కోరుకుంటున్నాను తను డెఫినెట్గా రేపు మహానాడు కడపలో చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం కడపలో మహానాడు పెట్టారు నలుగురు మూడు పార్టీలు దాని డెఫినెట్గా ఇది కడపలో మీరు ఇది రేపు ప్రకటన వస్తుందని మహనాడు వేదిక మీద చంద్రబాబు గారి ప్రకటన చేస్తారని మేము ఆకాంక్షిస్తున్నాం డెఫినెట్గా తెలుగు జాతికి దీపావళి కంట సంక్రాంతి కంట ఉగాది కంట దసరా కంట ఇది ఒక పెద్ద పండగగా భావించే ఎన్టీఆర్ జయంతిని చరిత్రమైగా ఉండిపోలేగా చేస్తారని కోరుకుంటూ చంద్రబాబు గారు సెలవు తీసుకుంటాను